Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది కూడా మన నూరువరా చెట్టు దగ్గరికి వచ్చేసండి. వర్షం పడింది కదండి, అప్పుడు చూసిన చెట్టు అప్పుడు చెట్టు నిండా ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ చూడండి గెల్ల ఎలా వస్తున్నాయి. నేను కటింగ్ పెడదాం అనుకున్నాను, చాలా మొక్కలు పాతి ముప్పై మొక్కలు పైన ఉన్నాయని చెప్పి కటింగ్ ఆపేసానండి. ఇది ఇప్పుడు వర్షాలు పడ్డా పెట్టచ్చు అని చెప్పి ఇది కూడా చూడండి. మొన్న తీసిన పూలు కాకుండా మళ్ళీ లేటెస్ట్గా వచ్చింది చూడండి. గుత్తులు ఎంత బాగున్నాయి అసలు. ఒక్కొక్క గుత్తి ఈ విధంగా చక్కగా దుంపి దేవుడి పటాలు పెట్టుకుంటే భలే అందంగా ఉంటుంది. మనం పెట్టుకున్నాక చాలా అందంగా ఉంటుంది. ఒక పువ్వు ఎగ్జాంపుల్ నేను పెట్టి చూపిస్తాను చూడండి నా తల్లో. ఇదిగో చూడండి ఎలా ఉందండి గులాబీ పూలు ఎలా ఉందో, చాలా బాగుంది కదా. నాకైతే చాలా ఇష్టం అండి. నేను పల్లెటూరు అమ్మాయిని కాబట్టి అఫీషియల్ లెవెల్ బోరండి. చక్కగా పల్లెటూరు రకంగా మందార పువ్వు పెట్టుకుంటా, బంతి పువ్వు పెట్టుకుంటా, అన్ని రకాల పూలు పెట్టుకుంటాను. సాంప్రదాయబద్ధంగా ఉన్న పూలు మొత్తం పెడతానండి. మల్లెలు విరజాజులే పెట్టాలి అనుకోనండి. ఈ విధంగా నేను ఈ చెట్టు నా నర్సరీ చెట్టు అండి. ఇది కూడా చూసారు ఎంత మంచిగా ఉందో. కటింగ్ పెడితే పది పదిహేను చెట్లు ఉండి మీకు కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. నా దగ్గర మొక్క ఒక్క మొక్క వచ్చి యాభై రూపాయలు మాత్రమేనండి. నేను ఎక్కువ రేటు కూడా పెట్టనండి. నా మొక్క మాత్రం పక్క, ఎందుకంటే చాంబర్ లేదు కాబట్టి. నేను పదిహేను మొక్కలు పెడితే ఐదు మొక్కలే వస్తాయండి నాకు నా నర్సరీలో. చూడండి, ఇది ఎండకెండి వాన తడిసి అన్నట్టు నేను మట్టి పోసుకొని కష్టపడి వర్మి పెట్టుకొని చేసుకుంటానండి. వేరే ఏమి లేవు నా దగ్గర, లిక్విడ్స్ గిక్విడ్స్ అట్లాంటివి ఏమి వేయనండి నేను. వర్మి ఎరువుతో నేను తయారు చేసుకుంటానండి మొక్క. ఇదిగో నా మొక్క అయితే ఈ విధంగా చక్కగా మంచిగా అనిపిస్తుంది కదండి. నా పూల మొక్కలు మీకు నచ్చితే నాకు ఒక లైక్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.